ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం మీ ఎదుట ఉంచుకోండి. ఈ ప్రత్యేక గ్రంథాన్ని గురించి కొన్ని సమీక్ష మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఇది ఎవరి కొరకు వ్రాయబడింది మొట్టమొదట మనం తెలుసుకోవాలి. దినవృత్తాంతాల గ్రంథం ఒకటి రెండు కూడా కలిపి ఒకే పుస్తకం. వీటిని విడదీశారు రెండింటి కింద. సెప్టువాజింట్ తర్జుమా చేస్తున్నప్పుడు రెండుగా విడదీశారు. మొదటి గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయాలైతే రెండవ గ్రంథం ముప్పై ఆరు అధ్యాయాలు. ఇలా విడదీసింది బబులోను నుండి తిరిగి వచ్చినటువంటి యూదులు, బబులోను చెర నుండి వెనుకకు తిరిగి వచ్చిన యూదులు తాము దేవుని ప్రజలమనియు దేవుని చేత ఏర్పరచుకోబడిన దేశమనియు లోకము ఎదుట తాము దేవునికి సాక్షులు ప్రతినిధులు అయిన వారిగా జీవించబద్ధులమై ఉన్నామనియు దేవుని వాగ్దానాలన్నీ తమవే అని వారిలో నుండే యేసుక్రీస్తు ప్రభు రానయ్యున్నాడు శరీరధారి గాని వారు తెలుసుకునే నిమిత్తం ఈ గ్రంథం రాస్తూ వచ్చాడు. సొలొమోను మొదలుకొని రాజ్యం విభజించబడిన తరువాత యూదా రాజులైనటువంటి ఇరవై మందిలో కొద్ది మంది మంచి రాజుల యొక్క చరిత్రలలో దైవ కార్యాలను వివరిస్తూ ఈ గ్రంథం వ్రాయబడింది. ఈ గ్రంథమును గురించిన కొన్ని వివరాలు చెబుతాను, వ్రాసుకోండి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పద్నాలుగవ పుస్తకం, అరవై ఆరు పుస్తకాల్లో పద్నాలుగవ పుస్తకం, ముప్పై ఆరు అధ్యాయాలు, ఎనిమిది వందల ఇరవై రెండు వచనాలు, ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు పదములు, ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు పదములు, ఐదు వందల ఎనభై మూడు వచనాలు చారిత్రాత్మక వివరాలు, ఎనిమిది వాగ్దానాలు, ఇరవై ఒక్క దైవ సందేశాలు, నలభై రెండు ముందస్తు జరుగు సంగతుల గమనింపు, నలభై ఐదు కమాండ్స్, అలాగే ముప్పై రెండు వచనాలు నెరవేరినటువంటి ప్రవచనాలు, ఏడు ప్రవచనాలు వచనాలు నెరవేర్చాల్సిన ప్రవచనం. ఇలాగున మనం ఈ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు వాస్తవంగా చరిత్ర జరిగిన విషయాలలో సొలొమోను మొదలుకొని బబులోను చెరకు వెళ్ళిన వృత్తాంతం వరకు వచ్చేటప్పటికి పది వందల నలభై నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు వరకు లేదా ఆరు వందల వరకు ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఇందులో జొప్పిస్తూ ఈ గ్రంథాన్ని వెలికి తీసుకొచ్చారు. ఈ గ్రంథంలో ప్రధానమైన వ్యక్తులుగా సొలొమోను, షేబ దేశపు రాణి, మరియు ఈ యొక్క దానిలో ప్రధానంగా మనకు కనిపించేవారు యెహోషాపాతు, రెహబాము, ఆసా, యెరోబాము, యోషియా, ఉజ్జియా, ఆహాజు, హిజ్కియా, మనష్షే, యోషియా. ఈ కింగ్స్ మనకు కనపడతాయి. ఇందులో ప్రధానమైనటువంటి వచనము కీవర్స్ ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. కీవర్స్ ఆఫ్ the book ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, రెండో దిన వృత్తాంతాలు చదువుతాను చూడండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి, జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన వారై ఆకాశము నుండి నేను వారి ప్రార్థన ఆలకించి వారి పాపాన్ని క్షమించి వారి దేశాన్ని స్వస్థపరుస్తాను. తగ్గించుకుని ప్రార్థన చేసి చెడు మార్గాన్ని విడిచిపెట్టితే నేను ఆకాశం నుండి ఆలకించి వారిని స్వస్థపరుస్తాను. This is the key verse. ప్రజలకు దేవుణ్ణి ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. God is the creator and God is the saviour and God is the healer. దేవుడు సృష్టికర్త, దేవుడు రక్షకుడు, దేవుడు స్వస్థపరచువాడు. కనుక ఇది గ్రంథం చాలా తేటగా బబులోను నుండి తిరిగి వచ్చిన యూదులు గ్రహించేటట్లుగా ఈ యొక్క ప్రత్యేకమైన విషయాలన్నీ కూడా వ్రాయబడుతూ వచ్చాయి. ముప్పై ఆరు అధ్యాయాలు రెండు భాగాలు చేయవచ్చు. మొదటి తొమ్మిది అధ్యాయాలు సొలొమోను వివరాలు, ప్రధాన నాలుగు అంశాలు. రెండవ భాగం పదవచనం నుండి ముప్పై ఆరో అధ్యాయం వరకు యూదా రాజులను గుర్చి, బబులోనుకు వెళ్ళిన పరిస్థితులను గుర్చి, దేవుడు వారికి ఏమై ఉన్నాడో దాన్ని తెలిసి తెలియజేసే అంశాలు.
మొదటి తొమ్మిది అధ్యాయాలలోనూ సొలొమోను దేవుని జ్ఞానము కొరకు ప్రార్థించుట, దేవుడు ప్రత్యక్షమై జ్ఞానాన్ని ఇవ్వటం, దేవుని మందిర నిర్మాణం, దేవుని మందిరం ప్రతిష్ట మరియు సొలొమోను యొక్క జ్ఞానమును గుర్చిన లోకములో ప్రసిద్ధి. ఇది మొదటి తొమ్మిది అధ్యాయాల్లో కనిపిస్తుంది. ఇక పదో అధ్యాయం నుంచి ముప్పై ఆరు వచనం వరకు ఉన్న భాగంలో ఉత్తర ఉత్తర రాజ్యము యొక్క తిరుగుబాటు మరియు యూదావారి యొక్క భ్రష్టత్వము, తరువాత వారు తిరిగి మరలా కోలుకోవటం ఆత్మీయంగా, తర్వాత యూదావారు బబులోనుకు చెరలోనికి వెళ్ళిపోవటం. ఇవి మిగతా ఇరవై ఏడు వచనాల్లో కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇక కాలపరంగా మనం కొన్ని క్రాలో క్రానలాజికల్ ఇన్సిడెంట్స్ చూస్తే కనుక దావీదు రాజు అయినది మనం చూసినప్పుడు క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరం, సొలొమోను రాజు అయినది క్రీస్తు పూర్వం తొమ్మిది వందల డెబ్బై సంవత్సరం, మందిరము నిర్మాణము క్రీస్తు పూర్వం తొమ్మిది వందల అరవై ఆరు నుంచి తొమ్మిది వందల యాభై తొమ్మిది. అలాగే రాజ్యము విడిపోయినది సొలొమోను అనంతరం ఉత్తర రాజ్యం దక్షిణ రాజ్యంగా యూదా ఇజ్రాయేలు విడిపోయారు తొమ్మిది వందల ముప్పై బీసీ. యూదా వారికి ఆసా రాజుగా వచ్చింది తొమ్మిది వందల పదిలో, యెహోషాపాతు రాజుగా వచ్చింది ఎనిమిది వందల డెబ్బై రెండు బీసీ. అహాబు చంపబడినది క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై మూడు. అహాబు యెజెబెలు చాలా దుష్టమైన పరిస్థితి. తర్వాత అతల్య సింహాసనంను ఆక్రమించింది ఎనిమిది వందల నలభై ఒకటి బీసీ. ఉజ్జియా రాజైనది యూదా వారికి ఏడు వందల తొంభై రెండు బీసీ. ఇశ్రాయేలు రాజ్యం కూలిపోవటం ఏడు వందల ఇరవై రెండు బీసీ. హిజ్కియా రాజు అవటం ఏడు వందల పదిహేను బీసీ. సన్హెరీబు హిజ్కియాను వెంటాడటం వేటాడటం ఏడు వందల ఒకటి బీసీ. యోషియా రాజు అవటం ఆరు వందల నలభై బీసీ క్రీస్తు పూర్వం. అలాగే ధర్మశాస్త్ర ప్రతి దొరికింది క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై రెండులో. తర్వాత యూదా రాజ్యం దక్షిణ రాజ్యం కూలిపోయింది ఐదు వందల ఎనభై ఆరులో బీసీ ఐదు వందల ఎనభై ఆరు. మళ్ళీ సైరస్ డిగ్రీ కోరేషు యొక్క ఆజ్ఞ బయలుదేరటం ఐదు వందల ముప్పై ఎనిమిది బీసీ. ఈ విధంగా మనకు కాలపరమైనటువంటి విషయాలు అర్థమవుతున్నాయి. ఆ తర్వాత ఇందులో ప్రధాన అంశాలుగా చర్చించబడినటువంటివి కొన్ని మూల విషయాలు ఉన్నాయి. ఏమిటంటే దేవాలయం, టెంపుల్. పాత నిబంధనలో దేవాలయం, క్రొత్త నిబంధనలో దేవాలయం వ్యత్యాసం తెలియాలి. పాత నిబంధనలో భౌతికాలయం, క్రొత్త నిబంధనలో ఆత్మ సంబంధమైన ఆలయం, మానవ హృదయం. పాత నిబంధనలో జంతు బలులు, క్రొత్త నిబంధనలో క్రీస్తు యొక్క శాశ్వత బలి, విరిగి నలిగిన మనసు విశ్వాసికి బలి. తర్వాత టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి యాజకత్వం లేవీయుల చేత. న్యూ టెస్టిమెంట్కి వచ్చేటప్పటికి మనమే యాజకులం, రాజులము. అలా మనం చూస్తున్నప్పుడు ఈ పాత నిబంధన సొలొమోను యొక్క దేవాలయానికి, క్రొత్త నిబంధనలోని దేవుని యొక్క దేవాలయంగా ఉన్నటువంటి సంఘానికి విశేషమైనటువంటి ఇంటర్లింక్ ఏమిటంటే ఛాయారూపకం. క్రొత్త నిబంధన సంఘం యొక్క ఆధిక్యతలు అర్థమవటానికి పాత నిబంధనలో సొలొమోను గారి యొక్క దేవాలయం ఉపకరిస్తుంది. మోషే గారికి ఇచ్చినటువంటి నమూనా, ప్రత్యక్ష గుడారం నమూనా శాశ్వత భవనంగా రూపుదిద్దుకుంది సొలొమోను గారి దగ్గర. ఆధ్యాత్మిక మందిరంగా రూపుదిద్దుకుంది యేసుక్రీస్తు శిలువ అనంతరం. కనుక దీన్ని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత దీనిలో ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు సొలొమోను గారి యొక్క జ్ఞానం అది శాంతిని తీసుకుని వచ్చింది దేశం. కనుక జ్ఞానం గల వాళ్ళు శాంతిని కాపాడతారు. కనుక శాంతిని గురించి మాట్లాడుతున్నప్పుడు సొలొమోను తన అనుచరులకు దేవునికి కూడా యథార్థంగా నమ్మకంగా ఆ విశ్వాస్యత కలిగి ఉన్నాడు. దాని వలన అతడు యుద్ధాలు లేకుండా శాంతి వాతావరణాన్ని ఏర్పరిచి నలభై సంవత్సరాలు పరిపాలించాడు. దావీదు గారి తరంలో అన్ని యుద్ధాలు అయిపోయాయి. ఇక సొలొమోను చేసింది ఏమిటంటే శాంతి స్థాపన జరిగింది అతని రాజ్యంలో. అతడు ఏడు వందల మంది రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. అంటే చాలా సామంత రాజులు డెవలప్ అయ్యారు, బంధువు అయిపోయాడు కదా రాజుగా. కాబట్టి అతడు ఒక చక్రవర్తి స్థానానికి ఎదిగిపోయాడు. అతని జ్ఞానం గొప్పది, అది శాంతికి మార్గదర్శకమైంది. తర్వాత దేవుడు ఒక్కడే శాంతిని ఇవ్వగలుగుతాడు, ఇంకెవరు ఇవ్వలేరు. సొలొమోను కాలంలో శాంతినిచ్చింది ఆ గొప్ప దేవుడే. తర్వాత ఉన్నతమైనటువంటి ఆర్మీ ఎవరంటే మనకు దేవుడే.
విశ్వాసులకు కాపాడేటువంటి వాడు, కునుకక నిద్రపోక కాపాడేటువంటి ఒక గొప్ప దేవుణ్ణి మనం కనుగొన్నాం. ఇశ్రాయేలీయుల యొక్క విశ్వాసము వారి యొక్క దేశంలో కనబడటానికి ఈ యొక్క విధానాన్ని దేవుడు ఇచ్చాడు. తర్వాత ఇందులో మనకు ప్రార్థన కనిపిస్తుంది. సొలొమోను ప్రార్థించాడు. ఈనాడు కూడా ప్రార్థన ప్రభావాన్ని కలుగజేస్తుంది. ప్రార్థన జవాబులను తీసుకొస్తుంది. ప్రార్థన మన జీవితంలో ప్రభువు కార్యాలను గుర్తించడానికి మనకు సహాయం చేస్తుంది. ఈరోజు కూడా దేవుడు జవాబిస్తాడు అనేటువంటిది ప్రార్థన ద్వారా మనకు అర్థమవుతాం. దేవుడు మనతో మాట్లాడతాడు వాక్యం ద్వారా. మనం దేవునితో ప్రార్థన ద్వారా మాట్లాడతాం. దేవుడు మన ప్రార్థన విని అనేక కార్యాలు చేస్తాడు. నా వ్యక్తిగత జీవితంలో ఎన్ని కార్యాలండి నేను రాయటానికి ఎప్పుడో ఆపేశాను. ఎందుకంటే ఒకటని రాస్తాం, రెండని రాస్తాం. ఎవ్రీ డే, ఎవ్రీ అవర్, ప్రతి సమయం, ప్రతి గంటలో ఆయన కార్యాలు కండ్లకు కనిపిస్తూనే ఉన్నాయి. ఏదో అట్లా యాదృచ్ఛికం జరిగింది అనుకోకండి, దేవుడు జోక్యం వల్ల జరిగాయి అనేది నేను నమ్ముతాను. కనుక దేవుని మహాకృప, కనుక ఆయన కార్యాలు ఆయన చేశాడు. ప్రార్థనకు ఆయన జవాబిచ్చేటువంటి దేవుడు. దేవుని యొక్క గైడెన్స్ శ్రమల సమయంలో ప్రార్థన ద్వారా మనం తెలుసుకోగలం. కనుక ఇంపార్టెన్స్ ఆఫ్ the prayer మీ జీవితంలో మీరు కలిగి ఉండాలి. తర్వాత రిఫర్మేషన్, జీవితాలు చక్కదిద్దుకోవాలి. విగ్రహారాధనలోకి వెళ్ళిపోయారు యూదావారు. దాని వలన కలిగినటువంటి చేటు తెలుసుకుని బయటికి రావాలి. అలా రాకపోతే శాశ్వతంగా నాశనం అవుతుంది. అర్థమవుతుందా? మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది, దేవునికి విరుద్ధంగా వెళ్ళినంతకాలం మన జీవితాలు నష్టాన్నే చూస్తాయి, ఒంటరితనాన్ని అనుభవిస్తాయి. దేవుడు నాకు ఉన్నాడు అనే భావంతో మనం వెళితే మన జీవితాలు తేటగా ఉంటాయి. మనలో ఒక రూపాంతరం రావాలి, రిఫర్మేషన్ రావాలి, ట్రాన్స్ఫర్మేషన్ రావాలి, క్రమబద్ధీకరణ రావాలి. కనుక యూదా వారిలో ఇది స్థాపించాలనేది ప్రయత్నం రచయితది. కనుక ఒక సంస్కరణ రావాలి, దానికోసం ప్రయత్నం. జీవితాలు మారితేనే సంస్కరణ అమలవుతుంది. జీవితాలు రూపాంతరం చెందకుండా సంస్కరణలు అమలవటం సాధ్యం కాదు. తర్వాత జాతీయ విపత్తు, ఇందులో ప్రధానంగా ఈ గ్రంథంలో నేషనల్ కొలాప్స్, దేశం కూలిపోవటం చూస్తున్నాం. కారణం ఐడాలట్రీ, విగ్రహారాధన, అడల్టరీ, వ్యభిచారము. కనుక మనం చూస్తున్నప్పుడు విగ్రహారాధన, వ్యభిచారము రెండు దేశాన్ని పాడు చేసేస్తాయి, మనుషులను ఆత్మీయ పతనానికి తీసుకుని వెళతాయి. కానీ మనుషులకు ఇష్టమైంది. మనుషులు విగ్రహారాధనను, వ్యభిచారాన్ని ప్రేమించటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే దీని యందు శరీరం యొక్క అహము అహం ఇదవుతుంది, వారికి ఉపశమనం కలుగుతుంది, అహాన్ని వారు పెంచుకోగలుగుతారు, అహం సంతృప్తి చెందుతుంది. అలాగే శరీర ఇచ్చలు కూడాను సంతృప్తి చెందుతాయి వ్యభిచారంలో. దాని కారణంగా మనుషులు దాన్ని ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ రెండింటి విషయంలో విశ్వాసులు బహు జాగ్రత్తగా ఉండాలి. దానినే ప్రధానంగా ఈ నేషనల్ కొలాప్స్లో మనం చూస్తాం. ఇవాళ బ్రైబ్, లంచగొండితనం. ఎవరి ఉద్యోగం వాళ్ళు చేయటానికి లంచాలు ఏమిటండి? ఆలోచిస్తున్నారా? ఉద్యోగం ఇచ్చే వరకు పది మందిని విమర్శిస్తాం, ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తాం. ఉద్యోగం వచ్చినాక ఉద్యోగం చేయటానికి దేవుడిచ్చిన జీతం ఉండగా జీతాన్ని పక్కన పెట్టి లంచాలకు అలవాటు పడటం. నీ ఉద్యోగం నువ్వు చేయటానికి కూడా లంచమేనా? తీర్పులకు వచ్చేస్తున్నారు వీరు. సోదరుడా సోదరి, నేషనల్ కొలాప్స్ బై బ్రైబ్స్, కుంభకోణాలు. మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాం కుంభకోణాలు. నో ట్రాన్స్పరెన్సీ, యథార్థత లేనే లేదు, పారదర్శకత అంతకంటే లేదు. కనుక దేశం పడిపోయేది ఎట్లా పడిపోతుంది? బిల్డింగ్ కట్టాలి, సిమెంట్, ఇసుక, ఇటుక వాడాలి. సిమెంట్ వాడకుండా బూడిద వాడితే బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. అలాగే దేశము నిలబడాలి అంటే దేశాన్ని నిలబెట్టేటువంటి కొన్ని ఒక పిల్లర్స్ ఉన్నాయి. నీతి, న్యాయం, సౌభ్రాతృత్వం, ఇవన్నీ కావాలి. అవి లేకపోతే కొలాప్స్ అయిపోతుంది. ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు నాయకులు మనకు రేడియోలో, టీవీల్లో ప్రసంగాలు ఇస్తారు, ఇచ్చి చెబుతారు, భయపడకండి, అంతా కంట్రోల్లోనే ఉంది, మనం జాగ్రత్తగానే ఉన్నాం, మేము సిద్ధంగానే ఉన్నాం అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ప్రజలు ప్యానిక్ అయిపోతే, ఒక్కసారిగా డిసిప్లిన్ తప్పితే ఏం జరుగుతుందో తెలియదు. అట్లాంటి పరిస్థితి. కనుక దేశము పతనం కాకుండా ఉండాలి అంటే ఎలా ఉండాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగా దేవునిపై ఆధారపడాలి, ఇవన్నీ కూడాను మనకు ఈ గ్రంథంలో చాలా తేటగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనం దీనిలో ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు కొందరు రాజుల యొక్క చరిత్ర చాలా గంభీరంగా కనిపిస్తుంది. వారిలో మనకు చాలా తేటగా షేబ దేశపు రాణి సొలొమోను గారికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని గురించి వింది.
చూడండి ఎంత మంచి అలవాటు. జ్ఞానం గురించి విని షేబ దేశం నుండి వచ్చేసారు. ఆవిడ వచ్చి సొలొమోను గారిని పరీక్ష చేసి అతన్ని బోధనలు విని అతని అడ్మినిస్ట్రేషన్ విధానం చూచి సంబరపడిపోయారు. ఆవిడ బ్లాక్ ఉమెన్, నల్ల జాతికి చెందిన ఆవిడ. ఆవిడ ఆవిడ చాలా విస్తారమైన ధనాన్ని తీసుకున్నది. ఎన్ని విషయాలు నేర్చుకోవచ్చు చూడండి. అన్య అన్యురాలే, కానీ దేవుడు ఇతనికి జ్ఞానం ఇచ్చాడట అని అనగానే వచ్చి అతని దగ్గర చూచి దేవుని మహిమపరుస్తాం. ఈ రోజున జ్ఞానం ఉన్న వ్యక్తికి కొంచెం కూడా స్థానం లేదు సమాజం. ఒక పేదవాడి జ్ఞానం దేనికి పనిచేయదు. ఒక అజ్ఞాని అయిన ధనవంతుణ్ణి, మల్టీ మిలియనీర్ని సలహా తీసుకుంటాడే తప్ప వాడు రాంగ్ కౌన్సిలింగ్ ఇస్తాడు. రైట్ కౌన్సిలర్స్, రైచస్ పీపుల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. అందుకనే రిజల్ట్స్ చాలా వ్యతిరేకంగా కనిపిస్తుంది. షేబదేశపు రాణి సొలొమోను సేవకులతో అన్నమాట, మీరు ఆశీర్వదించబడ్డారు, మీరు ధన్యులయ్యారు. ఎందుకట? దేవుని చేత జ్ఞానం పొందిన ఇట్లాంటి రాజు దగ్గర మీరు నిత్యం కొలువు చేస్తున్నారే, మీరు నిజంగా ధన్యులు. తర్వాత ఆవిడ వెళ్ళిపోయింది అనుకోండి, ఆవిడకి కూడా సొలొమోను గారు చాలా విశేషమైన బహుమానాలు ఇచ్చి పంపించాడు. షేబా దేశపు రాణిని గురించి యేసుక్రీస్తు ప్రభు ప్రస్తావించారు. సొలొమోను యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడం షేబా దేశపు రాణి వచ్చింది కదా, అంతకంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని యేసు తన గురించి తాను చెప్పాడు. కనుక తర్వాత ఇక మనం చూస్తున్నప్పుడు యెహోషాపాతు ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్. ఇందులో బైబిల్ గ్రంథంలో నాకు చాలా నచ్చిన వ్యక్తి అతను. ఎందుకంటే దేవుని పాదాల మీద పడి తన అశక్తతను ఒప్పుకున్నటువంటి రాజు. ఆధారపడటంలో హండ్రెడ్ పర్సెంట్ ఆయనపై వాలిపోయినవాడు. దేవుడు ఆశ్చర్యంగా యుద్ధం చేశాడు. యెహోషాపాతు ఇరవై అధ్యాయంలో చూస్తాం, రెండవ దిన వృత్తాంతం ఇరవై అధ్యాయం. అతని మీదకి వచ్చిన శత్రువులు అసంఖ్యాకమైనటువంటి లెక్కించలేని సమూహాలు వచ్చి పడిపోయారు. దేవుని ఆశ్రయించాడు. దేవుడు అద్భుతంగా విజయాన్ని ఇచ్చాడు. బెరాకా లోయ, స్తుతి లోయ అతని అనుభవంలో చూశాడు. ఆహాబుతో వెయ్యి మంది అహాబు యొక్క కపటానికి కొంత లోనయ్యి కొంత నష్టపోయాడు. కానీ దేవుడు అతన్ని చావు తప్పి ఏదో కన్ను లొట్టబోయిందంటారు చూశారు, అట్లా బయటపడ్డాడు. యెహోషాపాతు నుంచి చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. తర్వాత ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ హిజ్కియా.
హిజ్కియా చాలా రైచియస్ మ్యాన్, మంచి రాజు. ముప్పై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథంలో రాసిన వృత్తాంతం అంతా ఇందులో కనిపిస్తుంది. హిజ్కియా మరణకరమైన రోగం సంభవించినప్పుడు దేవుని సన్నిధిలో అతను మొరపెట్టాడు. God declared the death for him. కానీ యెషయా ద్వారా మళ్ళా సమాచారం ఇచ్చి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారన్నాడు హిజ్కియా. ఎన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవచ్చండి, ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి బైబిల్లో. ఎవరు చెబుతున్నారు ఈ దినాన వాటిని గురించి? వాటి గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఎంతసేపు ఆశీర్వాదం, ఎంతసేపు ప్రమోషన్, ఎంతసేపు కోర్టు కేసు, ఎంతవరకు పిల్లల ఉద్యోగాలు, ఎంతవరకు పిల్లల పెళ్లి సంబంధాలు? అంతకంటే ఎక్కువ లేదా బైబిల్లో? మనం అనుసరించాల్సింది, మనం బ్రతకాల్సింది, మనం అనుదినం జీవించాల్సింది దేని ప్రకారం? ప్రమాణాలేవి? కనుక ఈ బోధ కావాల్సింది. హిజ్కియా హిస్టరీ మనకు ఉన్నతమైనటువంటి ఆత్మీయ పాఠాలను నేర్పిస్తుంది. తర్వాత ఇందులో ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు రెహబాము రెహబాము సొలొమోను కుమారుడు. రెహబాము రాంగ్ కౌన్సిలింగ్ తీసుకున్నాడు, యంగ్ పీపుల్ కౌన్సిలింగ్ తీసుకున్నాడు. అంతే, రాజ్యం పతనం అయిపోయింది, రాజ్యం డివైడ్ అయింది. సొలొమోను అనంతరం రెహబాము వచ్చాడు. రెహబాము మీద యెరోబాము తిరుగుబాటు చేశాడు. యెరోబామును దేవుడే లేపాడు. కనుక గాడ్స్ జడ్జిమెంట్స్ ఇమీడియట్గా వచ్చాయి ఆ రోజుల్లో. ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను, రెహబాము యొక్క ఫెయిల్యూర్. సొలొమోను కుమారుడిగా జ్ఞానంతో ప్రవర్తించాల్సిన రెహమాను రెహబాము ఏమాత్రం జ్ఞానంగా ప్రవర్తించలేకపోయాడు. తద్వారా తన చేతిలో నుండి రాజ్యం విడదీయబడి శత్రువు చేతికి అప్పగించబడింది. ఉత్తర రాజ్యంగా, ఇశ్రాయేలు రాజ్యంగా దాన్ని పేరుగాంచారు. దానిలో వచ్చిన పంతొమ్మిది మంది రాజులు వచ్చారు యెరోబాము కింద. అందరూ చెడ్డ రాజు. వారు ఏడు వందల ఇరవై రెండు బీసీలో అష్షూరుకు వారు చెరకు వెళ్ళిపోయారు. నెబుకద్నెజరు క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో రెండవ పర్యాయం దండెత్తి యెరూషలేము మీదకి వచ్చినప్పుడు ఈ రాజులు కూడా, యూదా రాజుల నుంచి కూడా జనాంగము చెరలోనికి పంపించబడ్డారు, బబులోను చెరకు పంపబడ్డారు. నాలుగు వందల తొంభై సంవత్సరాలు విశ్రాంతి దినాచారం మీరారు. అంతే, డెబ్బై ఏండ్లు దేవుడు చెర విధించాడు. ఆరు రోజులు పని, ఏడో రోజు విశ్రాంతి కదా. అంటే ఏడు రోజుల్లో ఒక విశ్రాంతి. నాలుగు వందల తొంభై సంవత్సరాల్లో ఒక భాగం ఏడు కింద డివైడ్ చేస్తే seventy years, seventy into seven four ninety years. Four ninety ఇయర్స్లో ఒక భాగం విశ్రాంతి సంవత్సరం, విశ్రాంతి దినాచార సంవత్సరం అంటే డెబ్బై ఏండ్లు. డెబ్బై ఏండ్లు బబులోన్లో విశ్రాంతి దినాచారము మీరినందున చెరకు వాళ్ళు వెళ్లాల్సి వచ్చింది.
కనుక అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత వారి జీవితాలు పటిష్టంగా ఉండటం కోసం దేవుడు చక్కటి ఏర్పాటు ఈ గ్రంథాన్ని వ్రాశాడు. కనుక నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. దినవృత్తాంతాల రెండవ గ్రంథం చాలా ప్రముఖమైనటువంటి గ్రంథం. దీనిని మనం ధ్యానం చేసేటప్పుడు ఇందులో ఉన్నటువంటి కొన్ని స్థలాలను కూడా మనం చర్చించాలి. ఒకటి గిబియోను. దావీదు యొక్క కుమారుడు సొలొమోను ఆ, రాజుగా వచ్చినప్పుడు అతనిని ఆ, నాయకులందరూ కలిపి అక్కడ గిబియోను నుంచి ప్రారంభం. తర్వాత యెరూషలేము. యెరూషలేము మనకు దావీదు కాలంలో క్యాపిటల్గా ఫామ్ అయింది. అక్కడే టెంపుల్ కట్టడం మనం చూస్తాం. తర్వాత షెకెము. సొలొమోను యొక్క మరణానంతరం షెకెము దగ్గరే ఈ యొక్క కిరీట ధారణ చేశాడు. తర్వాత ఎఫ్రాయిము మన్య ప్రాంతం, తర్వాత ఆరాము అంటే సిరియా, తర్వాత సమరయ, రామోత్ గిలాదు. ఈ ప్రదేశాలన్నీ కూడా ఇందులో మనకు ప్రాముఖ్యమైనటువంటి స్థలాలుగా కనిపిస్తాయి. వాటి వాటి ధ్యానం అప్పుడు ఆ స్థలాలు వాటి ప్రాముఖ్యత మనం తెలుసుకుంటాం.